నమస్కారం. కథా కార్యక్రమానికి పునఃస్వాగతం. ఈరోజు ఒక చిన్న చిలకల కథ ఒకటి విందాం. అనగనగా ఒక ఊరు ఉంది. ఆ ఊరిలో ఒక అడవి ఉంది. ఆ అడవిలోకి వేటగాడు వెళ్ళడం, అక్కడ పొద్దునుంచి వేటాడుతుంటే అతనికి ఒక రెండు చిలకలు దొరికాయి. ఆ రెండు చిలకల్ని పట్టుకుని నగరంలోకి వచ్చి అవన్నీ అమ్ముదామని చెప్పేసి చిలకలు అమ్ముతాం చిలకలు అమ్ముతాం అని ఊరంతా తిరుగుతున్నాడు. మధ్యాహ్నం అయిపోయింది, ఎండవేళ అయిపోయింది. శోషొచ్చి పడిపోయేంత పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఎవరు చిలకలు కొంటానని ముందుకు రాలేదు. అక్కడ ఒక బ్రాహ్మణ ఇల్లు ఒకటి కనబడింది. చల్లటి నీడగా ఉండేటువంటి అరుగు, ఆ అరుగు పక్కన ఒక ఇల్లు. ఆ ఇంట్లో ఉన్నటువంటి ఒక ఆవిడ చూసింది. ఇతన్ని చూసి, రాబాబు అని మంచినీళ్ళు ఇస్తారా అండి అన్నాడు. అంటే దాహం ఇమ్మంటే ఇచ్చింది. వెంటనే తాగుతూ, అమ్మ చిలకలు ఉన్నాయని నా దగ్గర, మీరు కొనుక్కుంటారా అన్నాడు. చిలకలు ఏమిటి అంది. ఈ చిలకలండి మాట్లాడతాయండి, మీరు ఏం మాట్లాడిస్తే మాటలు మాట్లాడతాయండి అని చెప్పి. వెంటనే ఆవిడంది, అయితే ఓ పని చేయి, నీకు భోజనం పెడతాను, కొంత డబ్బు ఇస్తాను, ఆ చిలక ఒక చిలక నాకు ఇయ్యి అంది. వెంటనే ఆ చిలకని ఆవిడకి అమ్మడం జరిగింది. అతను చక్కగా పుష్టిగా భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంకొక రెండు చిలకలు మరొక వీధిలోకి వెళ్ళాడు. అక్కడ కూడా చిలకలు అమ్ముతాం చిలకలు అమ్ముతాం అని అడుగుతుంటే అక్కడ ఒక మాంసం కొట్టువాడు ఈ చిలకను చూశాడు. ఏమయ్యా ఏమిటయ్యా చిలకలు అమ్ముతున్నావా అన్నాడు. అవునండి అన్నాడు. ఏదేది మా ఇంట్లో పంజరంలో పెట్టుకుంటాను, ఒక చిలకని ఇయ్యి అన్నాడు. మరి దీని గొప్పతనం ఏంటంటే ఇది మీరు ఏం చెప్తే అది మాట్లాడుతుందండి అన్నాడు. ఆహా అలాగైతే అని చెప్పి డబ్బులు ఇచ్చి, తగినంత డబ్బులు ఇచ్చి చిలకని కొనుక్కుని వెళ్ళిపోయాడు. ఆ చిలకని అతనికి ఇచ్చేసాడు, ఇతను డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. అలా ఒక సుమారు ఒక నెల అయిపోయింది, 2 నెలలు అయిపోయింది, 3 నెలలు అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ నగరానికి అతను రావడం జరిగింది. వచ్చి నా చిలకలు ఎలా ఉన్నాయి అని చూడడానికని వచ్చాడు. వస్తుంటే ఆ చిలకలు ముందుగా బ్రాహ్మణ ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంటి ముందు తలుపులు వేసి ఉన్నాయి. కానీ గుమ్మం దగ్గర నుంచోగానే, ఎవరండి, రండి, మంచినీళ్ళు తాగుతారా, ఏం కావాలి అని అడిగింది. మాటలు వినబడుతున్నాయి కానీ మనుషులు ఎవరు కనబడట్లేదు. వెంటనే అలా చూశాడు. ఎవరు మాట్లాడుతున్నారబ్బా అనుకున్నాడు. ఆ పైన పంజరంలో ఉన్నటువంటి చిలక మాట్లాడుతుంది. రండి కూర్చోండి, దాహం తీసుకుంటారా అని మళ్ళీ అంది. అబ్బబ్బా ఈ చిలక ఎంత చక్కగా మాట్లాడుతోంది అనుకున్నాడు. ఈ లోపల చిలక మాట్లాడుతుందని విని ఆ యజమాని రావడం, నాయన నీ చిలక చాలా చక్కగా చెప్పిన మాటలన్నీ చెప్తోంది, చాలా మంచిగా ఉంది అని చెప్పని వెంటనే భోజనం పెట్టి అతనికి పంపింది. సరే రెండో చిలక ఎలా ఉంది అని చెప్పి అక్కడికి వెళ్ళాడు. ఆ మాంసం కొట్టు దగ్గరికి వెళ్ళేటప్పటికి గుమ్మం దగ్గర అడుగు పెట్టగానే ఒక భయంకరమైనటువంటి గొంతు వినబడింది. బేరం వచ్చింది, నరకండి, చంపండి, కొట్టండి అని అరుస్తుంది. ఇది కూడా మా చిలకలాగా ఉందేటి అని చెప్పి చూశాడు. ఆ పంజరంలో చిలక మళ్ళీ అంది, బేరం వచ్చింది, కొట్టండి, చంపండి అంటోంది. అమ్మ బాబోయ్, ఈ చిలక ఏంటి ఇలా మాట్లాడుతోంది అని అనుకునే యజమాని పలకరించి అడిగాడు, ఏమండి చిలక ఎలా ఉందంటే, బాగుందయ్యా, ఎవరు వచ్చినా సరే మాకు బేరం వచ్చిందని ఖచ్చితంగా చెప్తోంది, కానీ దాని మాటలు మాత్రం అలాగే ఉన్నాయి అని కొంచెం బాధపడ్డాడు. అయిపోయిన తర్వాత వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు అనుకున్నాడు, ఇందులో ఇది కథ. ఈ కథలో ఉండేటువంటి సారాంశం ఏంటంటే, చిలకలు రెండు ఒకే అడవిలోంచి వచ్చాయి, కానీ బ్రాహ్మణ ఇంట్లో పెరిగినటువంటి ఒక మంచివాళ్ళ ఇంట్లో పెరిగినటువంటి చిలక మర్యాదగా మాట్లాడడం ఎలాగో నేర్చుకుంది. ఇక్కడ ఉండేటువంటి దాంట్లో ఈ పౌరుషము, ఇదొక కోపము, ద్వేషంతో మాట్లాడేటువంటి విధానాలు ఈ చిలక నేర్చుకుంది. కానీ కాబట్టి దీన్ని బట్టి కథ బట్టి మనం అర్థం చేసుకునేది ఏంటంటే, ఇంట్లో పిల్లల యొక్క పెంపకం ఎలాగుంటే పిల్లలు సమాజంలో అలా ఉంటారు. ఏ గూటి చిలక ఆ గూట్లోనే పలుకుతుంది. ఇది కథ యొక్క సారాంశం.